ప్రేమ అనగానే మనుషుల్ని ఒకరితో ఒకరిని బంధించి నిలిపి ఉంచే అద్భుతమైన భావాలలో చాలా ముఖ్యమైనది ప్రేమ. ఈ ప్రేమ వల్లనే కుటుంబాలు ఒకటిగా జీవించగలుగుతున్నాయి. ఎలాగైతే ప్రతి దానికి దానికి తగ్గ బాధ్యతలతో ఉంటుందో ప్రేమ కూడా బాధ్యతతో కూడినదే. ఇది మనసులో ఉంచుకోవలసిన ప్రేమ. ఎప్పుడైతే ఇద్దరు ప్రేమలో ఉండి ఒక బంధంలోకి ప్రవేశిస్తారో వారు కేవలం తమ గురించి మాత్రమే ఆలోచించటం సరికాదు. ఇద్దరికీ ఉమ్మడి లక్ష్యాలు, కలలు ఉండి వాటిని చేరుకోవటానికి కలిసి కష్టపడాలి, విజయం సాధించాలి. ప్రతి జంట తీసుకోవలసిన కొత్త సంవత్సర నిర్ణయాలు. ఇద్దరికీ స్పష్టమైన గోల్స్ ఉండాలి. అలా ఉండి వారి బంధం నుంచి ఏం ఆశిస్తున్నారో తెలిసి ఉంటే కాలంతో పాటు వచ్చే ఏ సమస్యలకైనా ఎదురు నిలిచి గెలుస్తారు. ఈ ఉమ్మడి గోల్స్ దీర్ఘకాలంవి ఉండాలి, లేదంటే తక్కువ సమయానికి చెందినవైనా కూడా ఉండవచ్చు. ఈ రెండు రకాల గోల్స్కి సరైన ప్లానింగ్ మరియు వాయిదా వేసే పద్ధతులు అస్సలు ఉండకూడదు. ఇలాంటి ప్లాన్లు వేయటం మరియు దాన్ని చివరి వరకు పాటించడానికి ఒంటరిగా కాదు, జంటగా కొత్త సంవత్సరంలో నిర్ణయాలు కలిసి తీసుకోండి. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటో మీకు ఇప్పటికే అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి జంట 2018 కొత్త సంవత్సరంలో కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. మరి అటువంటి నిర్ణయాలు తీసుకుంటే వారి జీవితం ఎలా ఉంటుంది, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేది నేను చెప్పబోయే టాపిక్. మరి ఆ నిర్ణయాలు ఏంటో ఒక్కొక్కటిగా నేను చెప్తాను మీకు. దాదాపుగా ఇందులో 9 నిర్ణయాలు ఉన్నాయి. మరి ఆ నిర్ణయాలు ఏంటో చూద్దాం. నెంబర్ 1, ఇద్దరూ ఒకరినొకరికి డిజిటల్ స్పేసు ఇవ్వండి. అంటే ఈనాటి ప్రపంచంలో మన మొబైల్ ఫోన్లు మరియు ఈమెయిల్స్ మనతో పాటే ఉండే చాలా వ్యక్తిగత విషయాలుగా మారిపోయాయి. వ్యక్తిగత స్పేస్ ఉండడం చాలా ముఖ్యం. పైగా ఒకరు మరొకరి మెసేజ్లు, మెయిల్స్ చెక్ చేయకపోవటమే ఉత్తమం. అందుకని మంచి అలవాటుగా ఈ ఏడాది జంటలు అలాంటి పనులు ఏవి చేయమని నిర్ణయం తీసుకోండి.
ఇక నెంబర్ 2, కలిసి వంట చేసుకోవడం. మీరెంత గొప్పగా లేదా చెత్తగా వండుతారని ముఖ్యం కాదు. కలిసి వంట చేయటం ద్వారా జంటలు ఒకరితో ఒకరు తమ మనసులో బరువును పంచుకుంటారు. ఇది అర్థం చేసుకోవటాన్ని పెంచి మీ బంధాన్ని బలపరుస్తుంది. అందుకని కొత్త సంవత్సరంలో ఒక మంచి నిర్ణయం కలిసి వంట చేయడం. ప్రతిరోజు చేయటం కుదరకపోవచ్చు, కానీ వారానికి 2 సార్లైనా పాటించడం మంచిది. నెంబర్ 3, ఉమ్మడి ఆర్థిక పెట్టుబడులు. ఇద్దరు వ్యక్తులు జంటగా మారినప్పుడు వారి డబ్బు వ్యక్తిగతమైనదిగా ఉండకూడదు. మీరు ఉమ్మడిగా ఆర్థికంగా ఎదగాలని పెట్టుబడులు పెట్టడం వలన భవిష్యత్తులో ఆశయంగా చూడటానికి ఇద్దరికీ కలిపి విషయాలు ఉంటాయి. ఇది ఇద్దరూ కష్టపడడానికి ప్రేరణనిచ్చి అన్ని అవకాశాలను ఉపయోగించుకునేలా చేస్తుంది. ఇక నెంబర్ 4, ఉమ్మడి హాబీలను కలిగి ఉండాలి. మనందరికీ తెలిసిన విషయమే, ఒక వ్యక్తి తన హాబీల ద్వారానే నిర్వచింపబడతాడు. అందుకని ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే అతని హాబీలను తెలుసుకోవాలి. ఈ కొత్త సంవత్సరం మీరు మీ భాగస్వామి ఇద్దరూ ఒకే హాబీని పెంచుకోవడానికి నిర్ణయించుకోవాలి. ఈ చిన్న పని మీ బంధాన్ని ఎంత మారుస్తుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక నెంబర్ 5, ఇద్దరూ కలిసి జిమ్కు వెళ్ళటం. చాలామంది ఫిట్నెస్ అనేది పూర్తి వ్యక్తిగత విషయం అని వాదిస్తారు. కానీ జిమ్కి కలిసి వెళ్ళే జంటలు ఒకరి నుంచి ఒకరు ప్రేరణ పొందుతారనేది కొట్టిపారేయలేని వాస్తవం. ఇది శరీరంపై మంచి ప్రభావం కూడా చూపిస్తుంది. జిమ్లో మీరు అసలు అందంగా కనపడకుండా పైగా దారుణంగా కనిపిస్తారన్నది నిజమే. అయినా మీ భాగస్వామిని చూడటం మీ ఇద్దరి మధ్య మానసిక బంధం దృఢపడేలా చేస్తుంది. ఇక నెంబర్ 6, మీ భాగస్వామి కుటుంబంతో సమయం గడపాలి. సామాజికంగా మనము ఒక జంట కలిసి ఉన్నారంటే అందులో వారికి తమ భాగస్వామి కుటుంబం కంటే వ్యక్తిగత కుటుంబమే ఎక్కువని మామూలుగా అనేసుకుంటాం. ప్రతి జంట ఈ అపార్థాన్ని వదిలించుకోగలిగితే ఇంకా దగ్గరవ్వగలుగుతారు. ఇలా చేయటానికి మంచి పద్ధతి మీ భాగస్వామి కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం. ఈ కొత్త సంవత్సరం మనం కూడా ఈ నిర్ణయం తీసుకుందాం. ఇక నెంబర్ 7, రోజులో ఒక్కసారైనా కలిసి భోజనం చేయాలని రూల్ పెట్టుకోండి. జంటలు రోజుకు ఒక్కసారైనా కలిసి భోజనం చేయాలని నియమంగా పెట్టుకొని పాటించాలి. ఆ సమయంలో ఇద్దరి ఫోన్లు టేబుల్కి దూరంగా ఉండాలి. ఈ రూలు మీ జంట మధ్య సంభాషణ పెంచి ఆరోగ్యకరమైన బంధానికి దారితీస్తుంది. ఇక నెంబర్ 8, ఇద్దరూ ఒకరికొకరు స్వేచ్ఛను ఇచ్చుకోవాలి. కొన్నిసార్లు మీకు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇలాంటి సమయంలో భాగస్వామి మరొకరి ఆలోచనల మధ్యలో దూరకుండా వారు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా వదిలివేయాలి. ఇది సులభం కాదు, అందుకే కొత్త సంవత్సరపు నిర్ణయంగా పెట్టుకొని పాటించి తీరండి. ఇక ఫైనల్ నెంబర్ 9, ఇద్దరూ కలిసి సేవ చేయటం. సమాజంలో ఒక స్థాయిలో నిలదొక్కుకోవడం ప్రతి ఒక్కరికి ఆనందాన్ని ఇస్తుంది. ఇది ఇద్దరు కలిసి సాధిస్తే ఆ ఆనందం ద్విగుణీకృతం అవుతుంది.
ఇద్దరు కలిసి సమాజానికి ఏదైనా జంటగా చేయటం వల్ల ఇతరులకు ఉపయోగమే కాదు, మీ బంధం కూడా బలపడుతుంది. అందుకని కొత్త సంవత్సరపు నిర్ణయాల్లో ఇది ఒక మేటి నిర్ణయం. సో జంటలు ఎవరైనా సరే మరి 2018లో ఈ 9 నిర్ణయాలు తీసుకోండి, సరికొత్తగా జీవించండి.